హలో అండి, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో ఏంటి అంటే, మొన్న ఒకరు కామెంట్ చేశారనమాట. ఒక కామెంట్ అయితే వచ్చింది. అది అక్క బ్లౌజెస్ కుడతాం కదా, అది మనం అప్పులు ఇవ్వడం వల్ల ఖాతాలు ఎక్కువగా పెరుగుతాయా అని అయితే ఒకరు కామెంట్ చేశారండి. ఇది కామెంట్ రిప్లై ఇవ్వడం కన్నా కూడా వీడియో చేస్తే ఇంకా ఎక్కువ మందికి తెలుస్తుంది అన్నట్టుగా నేనైతే వీడియో చేస్తున్నాను అనమాట. ఓకేనా? మీరైతే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే ఇంకొంచెం మందికి అయితే వెళ్తుంది అనమాట. మీరు లైక్ చేయకపోతే కొంతమందికి వెళ్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి. మీకు ఏమనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి, సరేనా? అమ్మాయి అడిగిన కామెంట్ ఏంటంటే, అక్క అప్పులు కుడితే బట్టలు బాగా పెరుగుతాయి, కస్టమర్స్ బాగా పెరుగుతారా, వచ్చిన కస్టమర్ స్టాండర్డ్గా ఉంటారా అంటే, అది ఎప్పటికైనా కూడా రాంగ్ అండి. ఎందుకు అంటే మన కస్టమర్లు పెరగడానికి మనం అప్పులు ఇవ్వడానికి సంబంధమే లేదు. ఫస్ట్లో నేను కూడా అలా ఫస్ట్ మిషన్ కుట్టే కొత్తలో అలానే అనుకున్నాను అనమాట. అప్పులు కుట్టడం అంత బుద్ధి తక్కువ పని అయితే ఇంకొకటి ఉండదన్నమాట. మన బట్టలు కుట్టే దగ్గర కొంచెం గట్టిగా ఉండాలండి. ఎందుకంటే మనం ఇంట్లో పని ఆపుకొని మిషన్ మీద ఎక్కి 10 రూపాయల కోసమే కదా కుడతాము. వాళ్ళు అప్పు కుట్టించేసుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే, ఒక 2 నెలల క్రితం నాకు జరిగిందండి, చెప్తాను నేనండి మీకు. ఈ అప్పుడు అంటే కుట్టేదాన్ని అప్పు ఎక్కువ. అప్పుకి కస్టమర్ వచ్చేదానికి సంబంధం లేదు. మన ఫినిషింగ్ నచ్చి ఫిట్టింగ్ నచ్చి మాత్రమే కస్టమర్ వస్తాడు. తక్కువ రేటు కుడితే కూడా కస్టమర్ వస్తారు అనుకుంటే ఉత్తమ. ఇప్పుడు 10,000 రూపాయల చీర తీసుకున్నప్పుడు బయట ఇచ్చి కుట్టించుకుంటారు. 150 రూపాయల చీర కొనుక్కున్నప్పుడు మీ కాడికి వచ్చి కుట్టించుకుంటారు. అంటే మీరేంటంటే తక్కువ కుడతారంటే ఏదో పనికి మాలిన చీరలు తెచ్చి కుట్టించుకుంటారేమో కానీ మంచి చీరలు అయితే మీ దగ్గరికి ఇచ్చి కుట్టించుకోరు. అది రాంగ్ అనమాట. ప్రజెంట్ మీ ఏరియాలో ఎంత కాస్ట్ అయితే తీసుకుంటున్నారో ఆ రేటే మీరు పెట్టి తీసుకోండి. తక్కువ కుట్టారనుకోండి, అమ్మాయి దగ్గర ఫినిషింగ్ బాగుండదేమో, ఫిట్టింగ్ బాగుండదేమో అనుకుంటారు. రేటు మీరు బ్లౌజ్ మార్కెట్లో ఏ రేట్ అయితే ఉందో ఆ రేట్ పెట్టి తీసుకోండి. మీకు మీ రిలేటివ్స్ ఫ్రెండ్స్ అయితే మటుకు ఒక మాదిరిగా మీ అభిప్రాయాన్ని బట్టి రెగ్యులర్గా ఉండే రేటు మటుకు ఒక రేటు పెట్టి అయితే తీసుకోండి. అలాగే అప్పు పెడితే వస్తారా అంటే అప్పు పెడితే ఖచ్చితంగా రారండి. ఎందుకు అప్పు అనేది అసలు బట్టల విషయంలో నేను ఫస్ట్లో చేశాను అనమాట. అదే నా మిస్టేక్ కూడా. ఖాతాలు తగ్గిపోవడానికి కూడా కారణమైతే అప్పు కుట్టడమే అనమాట. అప్పు అయితే ఎక్కువ ఎవరికి కుట్టకూడదు అనమాట. ఒకవేళ కుట్టినా కూడా ఒక వారం 10 రోజుల్లోనే అది రాబట్టుకునే విధంగా చూసుకోండి. నెలలు సంవత్సరాలు అస్సలు చేయకూడదు. నేను చేసిన తప్పు అదేనండి, గట్టిగా అడగకపోవడం వల్ల. మంచిగా ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే ఇప్పుడు బట్టలు కుట్టించుకోకుండా అయిపోయే పరిస్థితి కూడా వచ్చేస్తుంది అనమాట ఒక్కొక్కసారి. రీసెంట్గా ఏం జరిగిందంటే 2-3 ఏళ్ళు అయిపోతుంది, 2-3 ఏళ్ళ క్రితం జరిగింది ఒకసారి, అలానే జరిగింది. సరే మళ్ళా పికప్ అయిపోయారు. మళ్ళీ ఈ మధ్య కాలంలో కూడా మళ్ళీ అలానే చేశారనమాట. ఒక 6 నెలలు 5 నెలల వరకు అయిపోతుంది అనమాట. కుట్టించేసుకొని ఒక 1500 వరకు ఇవ్వాలండి బ్యాలెన్స్. మాటకి చెప్తున్నా నేను, 1500 వరకు ఇవ్వాలి. తర్వాత అమ్మాయి రావడం మానేసింది, చాలా రోజులు అయిపోయింది. ఇంకా ఈ పక్క ఏరియాలో మా ఫ్రెండ్ అనమాట. నేను ఎప్పుడన్నా బ్లౌజెస్ ఎక్కువైతే ఆ అమ్మాయికి ఇస్తూ ఉంటాను అనమాట కుట్టుకోమన్నట్టుగా. ఆ అమ్మాయి కాడికి ఎత్తుకొని ఇచ్చినప్పుడు నాకు బ్యాలెన్స్ ఇవ్వాలి కదా డబ్బులు, ఆ అమ్మాయి వచ్చిందనమాట అక్కడికి.
అక్కడికి వచ్చి కుట్టించుకుంటుంది అనమాట. అంటే ఇక్కడికి వస్తే ఈ డబ్బులు ఇవ్వాలి, కుట్టించుకున్న వాటికి మనం డబ్బులు ఇవ్వాలి కదా అనేసేసి ఇంకొక టైలర్ని అయితే ఎత్తుక్కుంటారు. అదే మీరు అప్పు ఇవ్వకుండా ఉన్నారంటే మీ దగ్గరికి వచ్చి కుట్టించుకుంటారు. నేను అడిగేసాను అక్కడే పట్టుకొని, ఏమ్మా ఇచ్చే డబ్బులు ఇవ్వడం తెలియదు కానీ పక్కన వచ్చి కుట్టించుకోవడం అయితే తెలుసా అంటే, నా డబ్బులు ఉన్నాయి కదండి అక్కడ 1500 1600 వరకు ఇవ్వాలన్నమాట. అడిగేటప్పటికి ఇస్తానక్క ఇస్తానక్క అని చెప్పింది. ఆ కుట్టే అమ్మాయికి కూడా 500 బాకీ, నా ఫ్రెండ్ కుడుతుంది కదా ఆ అమ్మాయికి కూడా 500 దాకా బాకీ ఉందంట. అమ్మాయి వెళ్ళాక చెప్తుంది. నేను చెప్పాను అమ్మాయి కుట్టడం ఫస్ట్ ఆపేసే, నువ్వు డబ్బులు అయితే ఇవ్వదు, మళ్ళీ నేను నా కాడ పెట్టినట్టుగా నీ కాడ పెట్టి ఇంకొక టైలర్ దగ్గరికి వెళ్తుంది అనమాట. ప్లస్ ఎవ్వరు బ్లౌజెస్ కుట్టించుకున్నా బ్లౌజ్కి డబ్బులు ఇచ్చేసేసేసి బ్లౌజ్ తీసుకెళ్ళండి, లేదు మళ్ళీ వచ్చి ఇస్తామన్నా కూడా సరే బ్లౌజ్ ఇక్కడే పెట్టేసి మళ్ళీ వచ్చి ఇచ్చేసి తీసుకెళ్ళండి ఈ మధ్య అయితే చెప్తున్నాను అనమాట. ఇంకా నిండా కొంచెం పరిచయము కొంచెం ఫ్రెండ్షిప్ అలా ఉన్న వాళ్ళని కొంచెం వదిలేస్తున్నాను, కానీ బయట వాళ్ళ మటుకు అస్సలు వదలట్లేదండి. డబ్బులు ఇచ్చేసేసి బ్లౌజెస్ తీసుకెళ్ళండి. ఒక్కొక్కరు అయితే కుట్టిన బ్లౌజెస్ కూడా మర్చిపోతారనమాట. కాబట్టి ఏంటంటే ఒక పేపర్ నోట్బుక్ పెట్టుకొని కలర్ కలర్ బ్లౌజు ఇంత అయింది ఇంత అయింది అని చెప్పి రాసుకోండి. ఒక్కొక్కరు ఏంటంటే ఇచ్చేసామనుకుంటా ఉంటారు, కొంతమంది ఏంటంటే నేను అసలు కుట్టించుకోలేదు కదా అనేస్తారనమాట. అలా ఉంటుంది. కాబట్టి ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజ్కి డబ్బులు అనేది తీసుకుంటూ ఉండండి, అప్పు అయితే అస్సలు పెట్టద్దు. ఇలాంటి కస్టమర్స్ ఉంటే గోవిందా ఇంకా మిషన్ కుట్టేవాళ్ళు చాలామందే ఉంటారనమాట. కాబట్టి కొంచెం చూసుకొని బ్లౌజెస్ అయితే కుట్టుకోండి, కానీ ఎక్కువ అప్పులు అయితే వెళ్ళకండి, మనకే రిస్క్ అయిపోతుంది, కస్టమర్స్ తగ్గిపోతుంది. ఇట్లా చాలామంది నాకు దగ్గర దగ్గర 20,000 వరకు పైన డబ్బులు రావాలండి, చాలా దగ్గరలో అయితే ఇరక్కపోయి ఉన్నాయి అనమాట. ఇలా అప్పులు ఇచ్చి నమ్మి 20,000 30,000 దాకా ఉన్నాయన్నమాట మొత్తం మీద రావాల్సిన డబ్బులు. కానీ ఇంకా అట్లా కస్టమర్స్ దూరం అయిపోయారు, ఇట్లాగా డబ్బులు ఆగిపోయాయి అనమాట. ఒక అప్పులు కుట్టడం వల్ల మట్టుకు మాత్రం ఇప్పుడు ఖచ్చితంగా అడిగేటప్పటికి ఎప్పుడు బ్లౌజెస్ డబ్బులు అప్పుడు వస్తున్నాయి. మనకి ఇంట్లో రొటేషన్ కూడా కావాలి కదండి, ఎంతసేపు అప్పులు ఇస్తా పోతుంటే మనకు జరగడం కూడా ఇబ్బంది అయిపోతుంది కదా. అందువల్ల ఏంటంటే అప్పులు అయితే అస్సలు కుట్టద్దు. అప్పులు కుట్టే అప్పులకి కస్టమర్స్ పెరిగేదానికి సంబంధమే ఉండదు ఫ్రెండ్స్, ఓకేనా? ఒకసారి ఆలోచన చేసుకొని అప్పులు అయితే కుట్టద్దండి. మీరు ఫినిషింగ్ ఫిట్టింగ్ కరెక్ట్గా ఇవ్వండి, మీరు చెప్పిన రేట్ ఇచ్చేసి కస్టమర్స్ తీసుకెళ్తారు. మీ వర్క్ కరెక్ట్గా ఉన్నప్పుడు మీరు ఎందులో కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదనమాట, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ అండి.